కూటమి సర్కార్ అనుకున్నది సాధించింది. బెజవాడను గజగజలాడించిన ముంచెత్తిన బుడమేరు పనులను విజయవంతంగా పూర్తి చేసింది. బుడమేరుకు గండిపడ్డంతో ఒక్కసారిగా వరద నీరు వచ్చి అల్లకల్లోలమైంది. దీంతో అహర్నిశలు శ్రమించి గండి పూడ్చివేత పనులను ప్రభుత్వం పూర్తి చేసింది. దీంతో విజయవాడ వాసులు ఊపిరి పీల్చుకున్నారు. మూడో గండి పూడ్చివేత పనులు పూర్తి కావడంతో ఇప్పుడు అంతా ప్రశాంతంగా ఉంది. బేస్ లెవెల్ వరకు బుడమేరు 3 గండ్లను అధికారులు పూడ్చారు. 4 రోజుల పాటు నిరంతరాయంగా పనులు కొనసాగాయి. పూడ్చిన గండిని ఆ తర్వాత మరింత ఎత్తు పెంచి పటిష్టపరిచే చర్యలు తీసుకుంటామని అధికారులు, మంత్రులు వెల్లడించారు. బుడమేరు వరద నుంచి విజయవాడ ప్రజలకు విముక్తి కలిగిస్తామని మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు.
గత వారం రోజులుగా సింగనగర్ కానీ విజయవాడని కానీ అతలాకుతలం చేస్తున్నటువంటి బుడమేరు వరదకు సంబంధించినటువంటి లెఫ్ట్ బండకు సంబంధించిన 3 గండ్లు ఏవైతే ఉన్నాయో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి మరి సజెషన్స్ కానీ సూచనలు కానీ, అదేవిధంగా నారా లోకేష్ బాబు గారు కూడా ఎప్పటికప్పుడు క్లోజ్ మానిటరింగ్ చేసుకుంటూ ప్రతి గంటకు కూడా డ్రోన్తో పాటు సర్వే చేస్తూ మరి వారిద్దరు ఎన్ని ఏజెన్సీలు కావాలంటే ఏజెన్సీలు ఫిక్స్ చేసుకోవడం కానీ, ఎవరైతే ఎక్విప్మెంట్ ఎంత కావాలంటే అంత ఉపయోగించుకోమని వారు ఇచ్చినటువంటి మరి ఆదేశాలతోటి గత వారం రోజులుగా.